తల్లి కడుపులో పుట్టలేదు మాకు కూడా తెలియదు.
లవ్ ఏమన్నా?
బాడకావు నువ్వు తల్లి కడుపులో పుట్టలేదురా, మనిషి కాదురా నువ్వు.
ఆ? ఏం పేరు నీ పేరు?
ఏం పేరు నీ పేరు?
మహేష్
ఏ మహేష్ ఇంటి పేరు?
గోవింద మహేష్.
ఏం పేరు? ఇంటి పేరు?
ఎట్లా తెలుసురా నీకు అమ్మాయి? ఏయ్, ఎట్లా తెలుసు అమ్మాయి?
లవ్ సార్, లవ్ సార్, మా ఊరు పక్కన ఊరు సార్.
ఏ ఊరు అమ్మది?
అలుగునూరు వాళ్ళ అక్కలు ఉంటారు.
వీడికి ఎందుకు వచ్చింది? అక్కడ నీకు ఎట్లా తెలుసు ఆమె వీడికుందని?
మేము లవ్ చేస్తున్నప్పుడు ఆమె ఇక్కడికి వచ్చి దింపిపోయారు సార్. నేను బండి అయితే 2 నెలలు అయింది సార్.
ఎన్ని రోజుల కింద వచ్చిన వీడికి?
అంతే
మరి ఎందుకు కొట్టినావు?
మోసం చేసింది నన్ను సార్.
ఎవరిని?
8 లక్షలు పెట్టుకొని అడ్వకేట్ చదివించుకుంటాను సార్.
చదివించుకుంటే
పంచాయతీలు అవుతున్నాయి సార్, వాళ్ళ ఈ కుటుంబానికి మా కుటుంబానికి.
ఎవరెవరికి? మీది క్యాస్ట్ ఏంది?
మాది ఎస్సీ సార్, మాల, వాళ్ళు కూడా మాల.
ఎస్సీ. ఏది మాలా మాదిగా? మాలా. అమ్మాయిలు ఎస్సీ మాల. మీ రిలేషన్స్ ఏమన్నా?
దూరం రిలేషన్.
దూరపు రిలేషన్స్. ఈడ ఉందని నీకు ఎట్లా తెలుసు?
ఆమె నేడు దింపిన సార్ వాళ్ళ అక్కలు లేడు ఉన్నప్పుడు.
దించినావు. ఇప్పుడు రమ్మన్నది ఆమె, నువ్వు వచ్చినావా?
నేనే వచ్చాను సార్ మాట్లాడదామని.
ఎన్ని రోజులు ఇప్పుడు మీ ఇద్దరు మాటలేక?
నెల 12 రోజులు అయింది అంతే.
నెల 12 రోజులు. అంటే ఆమె అవాయిడ్ చేస్తున్నా, నువ్వు అవాయిడ్ చేస్తున్నావా?
ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కానీ వాళ్ళ పేరెంట్స్ మాటని వద్దనని మాట్లాడదామని వచ్చాను సార్.
వద్దన్నది ఈడికి.
అవును సార్.
మాట్లాడవచ్చు. ఎందుకు కొట్టినావు మరి?
మరి ఎవరు లేనప్పుడు మాట పెరిగింది సార్.
ఏమన్నది?
ఇవాళ నన్ను ఇక్కడ గుద్దింది. సుత్తి ఎడ దొరికిందిరా నీకు భయ్?
ఏడ గుద్దింది?
వాళ్ళ రూమ్ కిచెన్.
ఏడ గుద్దింది? ఊకనే ఎట్లా గుద్దిందిరా?
నన్ను ఎందుకు ఇష్టపడతలేవు, ఎందుకు మోసం చేసిన అంటే నువ్వు వద్దురా బాడుకోని గుద్దింది సార్.
దేనికి ఎందుకు వద్దన్నది?
మా వాళ్ళు ఒప్పుకోవట్లే, మందాయి వస్తారట మా నాన్న నేను వదిలేయాలి సార్.
వదిలేయాలిగా మరి. చంపేస్తావా మరి?
చంపాను సార్.
సుత్తి ఏడ దొరికింది? ఇంటికాడ తెచ్చుకున్నావా?
వాళ్ళ కిచెన్
ఇంట్లో పోయినావు నువ్వు లోపల ఇంట్లోకు, వాళ్ళ ఇంట్లోకు?
లోపల పోయిండు.
ఏం పేరు? అమ్మాయి పేరు ఏం పేరు?
స్పందన సార్,
ఆ?
ఇంటి పేరు ఏం పేరు?
స్పందన సార్, పట్టేటి స్పందన.
పట్టేటోళ్ళ?
పట్టేటి స్పందన.
అటేటోళ్ళకున్న కథ నీకు లేదేవరా.
ఏం జరిగింది అసలు ఈరోజు?
ఏ మేము కింద ఎవరికి వాళ్ళమే ఉన్నాము. ఒకేసారి సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చేసరికి ఏందా అని అలికిడి అయింది. అలికిడి అయ్యేసరికి ఫస్ట్ నార్మల్గా ఉన్నాం. ఉన్నాక పక్కన అమ్మాయి వాళ్ళు ఉన్నారు. అయితే మళ్ళీ రెండోసారి ఆ అని మొత్తుకుంది. మొత్తుకునేసరికి సరే ఏంటి అని అనుకుని బయటకు వచ్చినాము. మా కాలనీలో అంకుల్ ఉన్నారు, రవి అంకుల్ అని. నేను ఎమ్మటే అంకుల్ ఏందో సౌండ్ వస్తుందని అంటే పైకి వెళ్ళి చూడు, మీ పై నుంచే వచ్చిందని అన్నారు. అనేసరికి నేను మళ్ళీ ఇటు సైడు ఇది సెకండ్ గేట్ ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళు అన్నారుగా, అక్క మీ పైనే గొడవ అవుతుంది, మీ పై నుంచే సౌండ్ వచ్చింది, వెళ్ళి చూడండి అన్నారు. అంటే సరే అనేసి అంకుల్ అనగానే నేను ఎమ్మటే కంగారుగా పైకి వెళ్ళా. పైకి వెళ్ళి చూసి డోర్ లాక్ చేసిన. లాక్ చేస్తే తీయలేదు. 3-4 టైమ్స్ లాక్ చేసిన, చేస్తే తీయలేదు. తీయపోయేసరికి తర్వాత వచ్చి మళ్ళీ అంకుల్ డోర్ తీయట్లేదు అని చెప్తే అనేసరికి వచ్చి డోర్ తీసిండు. చూసేసరికి తీరా చేతిలో సుత్తే కనిపించింది. ఏ ఎవరు నువ్వు ఏందనేసి నేను ఒక 2 అడుగులు వెనక్కి వేసిన. ఇక ఈ లోపే నేను లోపలికి పోయి చూసేసరికి ఆ అమ్మాయి బికబిక కొట్టుకుంటుంది.
కాళ్ళతో కొట్టుకుంటుంటే నేను ఇట్లా డోర్ కానుకొని ఉంది, కొట్టుకుంటుంటే ఏమైందానా ఏందనే లోపే మొత్తం స్వెల్లింగ్ వస్తుంది. నేను పోయి ఇట్లా అనే లోపే తలకాయ పగిలి బ్లడ్ మొత్తం చిల్లి అట్లా ఉంది. అయితే ఏమైంది ఏమైందని ఎమ్మటి ఇటు ఫ్రంట్ సైడ్కి వచ్చి అంకుల్ వాడిని పట్టుకోండి, అమ్మాయిని కొట్టిండి ఇట్లా సంగతి అనేసరికి మా కాలనీ వాళ్ళు వెళ్ళి పట్టుకొని వచ్చిండ్రు. ఇక తర్వాత ఏం జరిగిందంటే ఇక అమ్మాయి చెప్పలేని స్థితిలో ఉంది. ఇక తర్వాత వాడిని పట్టుకుంటే వాడే మొత్తం మ్యాటర్ అంతా చెప్పిండు.
ఏమని చెప్పిండు?
సుత్తితోని ఏమని నన్ను లవ్ చేసింది, ఆహా నేను లవ్ చేసినా నన్ను రిజెక్ట్ చేసింది, దానివల్ల నేను అడ్రస్ కనుక్కొని ఇక్కడికి వచ్చిన, ఆమె ఇక్కడ ఉందని ఇక్కడికి వచ్చిన, నేను మాట్లాడదామని పైకి వచ్చిన, నన్ను కొట్టిన తర్వాత నేను రివర్స్న కొట్టినా అని చెప్తున్నాడు.
ఏం పేరట ఆమె పేరు?
ఆ అమ్మాయి పేరు మాకు తెలియదండి. మరి ఆ అమ్మాయి పేరు వాళ్ళు ఉండబట్టి జస్ట్ 7 months.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు పైన?
ఇది ఇల్లు న్యూ కన్స్ట్రక్షన్. మేము వాళ్ళు ఎట్ ఏ టైం మేము వచ్చిన 20 డేస్కి వాళ్ళు వచ్చిర్రు.
వానిది ఎక్కడట?
వాళ్ళది
ఆ.
అలగనూరు.
అబ్బాయిది అలగనూరు.
ఆహా, ఈ అమ్మాయిది అలగనూరు, అబ్బాయి వాళ్ళది అటు అలగనూరు పక్కనేనంట, లింగంపల్లి అంట.
ఉమ్. ఆహా. అంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడన్నా వచ్చిండటనా?
ఆహా లేదు, ఇవాళే ఫస్ట్ టైము. తను ఇక్కడ ఉన్నది కనుక్కొని వచ్చిందంట, తనకు కూడా తెలియదంట. ఇప్పుడు వాళ్ళ సిస్టర్కి కాల్ చేస్తే ఆ అమ్మాయి ఇప్పుడు అదే మ్యాటర్ చెప్పింది.
అంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరు లేరా ఇంట్లో?
లేరు, వాళ్ళ అక్క గవర్నమెంట్ ఎంప్లాయీ, వాళ్ళ బావగారు మెడికల్ షాప్లో చేస్తారు.
అంటే తల్లిదండ్రులు?
తల్లిదండ్రులు అలగనూరులో, వాళ్ళు వ్యవసాయం చేస్తారు.
ఏం చదువుతుంది అమ్మాయి?
అమ్మాయి దేనికో ప్రిపేర్ అవుతుంది, స్టడీ కూడా తెలీదు.
ఓకే.
తను మాకు ఈ మధ్య పరిచయము, ఇన్ని రోజులు సిటీలో ఉంది.
ఉమ్.
మొన్ననే ఎగ్జామ్ రాసి జస్ట్ 3 days అయింది తను ఇక్కడికి వచ్చి.
ఇప్పుడు సుత్తి వాని చేతుల్లోనే ఉందా? అక్కడే వాడు ఉన్నదా?
లేదు, సుత్తి వాని చేతిలోనే ఉంది.
సుత్తితో పాటు దొరికిందా మీకు?
నాకు నేను డోర్ ఎప్పుడైతే లాక్ చేసిందో అప్పుడే నన్ను చూసినాకే సుత్త తీసి పక్కకు పెట్టి బయటకు వచ్చింది. నాకు భయమైంది, నేను ఒక 2 అడుగులు వెనక్కి వచ్చిన.
అంటే డోర్ లోపల నుంచి లాక్ చేసిండా?
లాక్ చేసిండు, డోర్ లాక్ చేసిండు.
ఆ.
నేను ఎమ్మటే అంకుల్కి చెప్పిన, మా బయట అంకుల్ ఉన్నారు, అంకుల్ డోర్ తీయట్లేదంటే మళ్ళీ లాక్ అనేసరికి డోర్ తీసిండు. ఎవరు నువ్వు ఏందంటే, ఆ శృతి లేదా అంటే అని అన్నాడు. కథం ఎమ్మటే వచ్చేసిండు. ఇక కిందికి పరిగెత్తుకుంటూ వచ్చేసిండు.
ఉమ్.
అది జరిగింది.